ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత తృతీయోధ్యాయము. అయితే గురుభక్తి లేనటువంటి వారికి, గురుభక్తి లేకుండా నిందిస్తూ ఉంటారు కొందరు నీచాత్మలు. అటువంటి వారికి పరులను వంచించేటువంటి, ఎల్లప్పుడూ కూడా ఇతరులను మోసం చేసేటువంటి స్వభావం కలిగిన వారికి, క్రూరమైన హింసా స్వభావం కలిగిన వారు, క్రూర కర్మలు చేసేవారికి, ఆ క్రూర కర్మలను ఆచరించేటువంటి పరమ దుర్మార్గులకి కూడా వేదబాహ్యాచారము అంటే ఏ సత్య వస్తువును గురించి తెలుసుకోవలసిన విషయం ఉన్నదో దానికి వ్యతిరేకమైనటువంటి ఆచార వ్యవహారాలు కలిగినటువంటి వానికి, అంతేకాదు నిషిద్ధ కర్మలు ఏ విధి నిషేధాలకు లోబడి వాటికి దూరమై ఉంటాడో అంటే అలా ఉండకుండా కేవలం నిషిద్ధమైనటువంటి చేయకూడనటువంటి నీచపు కర్మలు మాత్రమే చేస్తూ ఉన్న వాడు ఎల్లప్పుడూ కూడా వేదాలను నిందిస్తూనే ఉంటాడు. ఏ సత్య వస్తువు అయితే ఉన్నదో దానిని గురించి వాడు ప్రక్క మార్గం బట్టి వాడికి వచ్చినటువంటి వాచాలత్వం ప్రకారం వచిస్తూ ఉంటాడు. అటువంటి వానికి ఇంకా కూడా ఎప్పటికీ దైవం లేదు, దైవమన్న వస్తువే లేదు అని భావించేటువంటి దానిని గురించే బహుగా రకరకాల ప్రమాణాలు తీసుకొని అక్కడ ప్రమాణము అన్నప్పుడే మనకి రుజువు చేసుకోవడానికి మళ్ళీ కూడా మన శాస్త్రమే అవసరం వాడికి. ఇక్కడ సర్వేక సమస్తం కూడా దేని ద్వారా ఉన్నది అంటే ఈ వాంగ్మయం మొత్తం, ఈ శబ్దజాలానికి మూలమైనది పరబ్రహ్మ వస్తువు. ఆ పరబ్రహ్మతత్వాన్ని ప్రక్కన పెట్టి వాడేం చేస్తాడు, మరి మరొక దాన్ని దేన్నో రుజువుగా తీసుకొని ఆ విధంగా పరబ్రహ్మతత్వము అబద్ధమని, అసలు పరబ్రహ్మతత్వాన్ని గురించి వాడు మాట్లాడక, ఎందుకు వానికి తెలియదు కాబట్టి. కానీ దైవం అనేవాడు లేడు, అసత్యము, కేవలము మనుషుల యొక్క మూఢాచారము. కానీ ఇక్కడ జ్ఞానము అనేది మనుషుల యొక్క నిర్ణయమే. జ్ఞానము మరి చేసేటువంటి ప్రతిక్రియ ఫలిస్తుంది మనుషుని యొక్క కర్మ ఫలితమే. అసలు కర్మ అనేటువంటి దానికి ఫలితం ఎవడిస్తున్నాడు అంటే వాని యొక్క నిర్ణీతము, వాని యొక్క నిర్ణయము, వాని యొక్క నిర్మాణము అని భావించేటువంటి నాస్తికులు అంటే దైవాన్ని గురించి దూషిస్తూ, దైవం లేడని చెబుతూ, దైవానికి దూరులై దైవంలోనే ఉండి దైవం లేదని చెప్తూ ఉంటారు.
అటువంటి నాస్తికులకి, ఇంకా చార్వాకులు వీరు కూడా నాస్తికులకు దగ్గరగా ఉన్నటువంటి వారే. అంటే చేసేటువంటి ప్రతి క్రియ కూడా, ఉత్పత్తి కూడా స్త్రీ పురుషుల యొక్క సంగమం వల్లే ఉత్పత్తి జరుగుతుంది కానీ దీనికి వేరుగా మళ్ళీ ప్రత్యేకమైన దైవం అనేవాడు లేడు అని చెప్పేటువంటి ఈ చార్వాక మతం ఈ ప్రకారంగానే అయోగ్యులైనటువంటి గురుభక్తి వర్జితులకు, అంటే గురుభక్తిని వదిలేసినటువంటి వారికి వారు నిజంగా కూడా అయోగ్యులే కదా, వాళ్ళకి యోగ్యత ఉన్నదా? లేదు కదా. అటువంటి నీచమైనటువంటి జన్మలను పొందినటువంటి వారు ఉన్నతమైనటువంటి అమూల్యమైన మానవ శరీరాన్నే పొందుతారు. పొంది కూడా మానవ దేహాంతర్గతం మాత్రమే కాదు, సర్వ జీవరాశికి అంతర్గతంగా, ప్రపంచానికి ఆధారంగా సర్వేక సమస్తాన్ని కూడా కదిలింపజేసి ఉజ్జీవింపజేసి ప్రాణశక్తి ధారణతో కలిగి ప్రతిదానికి కదలిక కలిగించేటువంటి సత్తా సామాన్య రూపంలో ఉన్నటువంటి ఆ పరబ్రహ్మతత్వాన్ని మరిచిపోతూ ఉంటారు. దాని గురించి తెలియదు. అటువంటి నీచ నికృష్టులకి ప్రమాదవశం చేతనైనా సరే మనసులో కూడా సత్య విషయాన్ని గురించి తెలియజేసేటువంటి ఈ గురుగీతా శాస్త్రాన్ని, ఈ గురుగీతా శాస్త్రం ఎటువంటి తత్వాన్ని తెలియజేస్తుంది అంటే కేవలం అంటే కేవలం నిర్గుణ పరబ్రహ్మ శ్రీ గురుతత్వ స్వరూపమే ఈ గురుగీతా శాస్త్రం. అందుకు కాబట్టి ఈ గురుగీతా శాస్త్రాన్ని ఎప్పటికీ అటువంటి నీచాత్మలకు తెలియజేయనే కూడదు అని చెబుతూ, అంతేకాదు మరి ఇది ఎవరికి యోగ్యమవుతుంది, ఎవరికి ఎటువంటి అర్హులు కావాలి అంటే ఇది సంసార తరణం, ఈ యొక్క శరీరం రాకపోకలను ఆపివేయాలి అని ఎల్లవేళలా కూడా మరి ఇతరమైనటువంటి దారి లేదు కాబట్టి దీనిని ఈ విధంగా ఆపివేయగలిగినటువంటి సమర్థత శ్రీ సద్గురుమూర్తి ద్వారానే లభిస్తుంది. కాబట్టి అలాగా ఆ సద్గురుమూర్తి యొక్క శరణు వేడి ఎల్లవేళలా పరితపించేటువంటి వారు ఎప్పుడైతే ఈ యొక్క పరితాపము అనేది ఎక్కువైందో శ్రీ గురుదేవుని యొక్క సాన్నిధ్యం అనేది సమకూరుతుంది. ఆయన ద్వారా, ఆయన యొక్క దయ ద్వారా, ఆయన యొక్క అనుగ్రహం వల్ల ఈ యొక్క జ్ఞానాన్ని వారు లబ్ధి పొందుతారు. ఆ జ్ఞాన మార్గాన్ని అనుసరించి పరబ్రహ్మతత్వాన్ని పొందుతారు. పొందినప్పుడు వారికి ఒక ప్రత్యేకమైన ఉపాధి ఇక ఎప్పటికీ అవసరపడదు. అంటే వాడు ఇంకొకడు ఉన్నాడు అనేటువంటిది లేదు, వాడు పరబ్రహ్మతత్వమే అయి ఉన్నాడు, ఇంకా వాడు లేడు. ఏ ఎల్లయ్యో పుల్లయ్యో అటువంటి వాడు ఇంకొకడు లేడు. వాడు లేనప్పుడు వానికి ఒక ఉపాధి అనేటువంటిది అవసరమా? రాదు కదా.
అలాగే అటువంటి మహాపవిత్రులైనటువంటి గురుభక్తులకు మాత్రమే ఈ గురుగీతా శాస్త్రం అనేటువంటిది అర్హమైనది. దీనిని అటువంటి వారికే బోధించాలి అని చెబుతూ, అంతేకాదు గురవో బహవః సంతి శిష్య విత్తాపహారకాః తమేకం దుర్లభం మన్యే శిష్యహృత్తాపహారకం. అంటే మనకు భగవద్గీతలో కూడా ఏమని చెప్పబడుతూ ఉన్నది అంటే వాసుదేవ సర్వమితి సమహాత్మా సుదుర్లభ. అంటే ఈ విషయాన్నే దృఢం చేస్తూ ఉన్నది. ఏ విధంగా లోకంలో గురువులు అని చెప్పుకుంటూ ఉంటారు కొంతమంది. నేను గురువును, నేను ఉపదేశాలు ఇస్తాను, నేను దీక్షలు ఇస్తాను, ఈ మన అజ్ఞానమే నేను నా అజ్ఞానం నేను పోగొట్టుకోలేదు, కానీ నీ అజ్ఞానాన్ని నేను తీసేస్తాను అంటే ఎలా ఉంటుంది అంటే, ఇదిగో నాకు ఏ విధంగా నా అజ్ఞానమే నేను తొలగించుకోలేకపోయాను, నీ అజ్ఞానాన్ని నేను ఎలా తొలగిస్తాను అనేటువంటి వివేచన అటువంటి వారికి ఉండదు. ఉండకుండా ఏమని చెప్తూ ఉంటారు, లోకంలో గురువులు మేము అని చెప్పుకుంటూ ఉంటారు. చెప్పుకుంటూ ఆ గురువు యొక్క అది పాత్రత వహించేదాకా తెగ తత్తరపడిపోతూ ఉంటారు. అది వచ్చిన తర్వాత మేం గురువులము, మీ అజ్ఞానాన్ని మొత్తంగా తీసివేస్తాము అని చెప్పేటువంటి వారు. అజ్ఞానాన్ని ఏ విధంగా తీసివేస్తాము అంటే ఆ అజ్ఞానాన్ని నువ్వు ప్రవేశపెట్టావా? లేదు కదా. మనం ప్రవేశపెట్టలేనప్పుడు మనం ఎట్లా తీసివేస్తాం? సరే, మొట్టమొదట ముందు అజ్ఞానం నివారించుకునేటువంటి స్థితి మనకు తెలుసునా? అలా తెలిసిందనుకో ఆ అజ్ఞానాన్ని మనమే నివారించుకుంటాం. మన అజ్ఞానం నివారించితే మరి అవతల వాని అజ్ఞానం ఎలా నివారించాలో తెలుసు. అట్లాగే అందుకే మనకు ఈ ఒక సామెత ఉన్నది, నాకు ఆకలి వేస్తోంది అన్నం పెట్టు, నీకు ఆకలి కాకుండా మంత్రం చెప్తాను అని. ఏ విధంగా ఆ మంత్రం ఏదో తనే వేసేసుకుంటే తన ఆకలే తీరిపోతుంది కదా. అంటే తన ఆకలి తీర్చుకునేటువంటి మార్గం కనబడలా. ఎదుటివాడిని అడగడం ఎంత అంటే నా అజ్ఞానం నాకు నశించలా, నీ అజ్ఞానాన్ని నేను ఎట్లా తీసేయగలను అంటే ఎవడి అజ్ఞానాన్ని ఎవ్వడు తీసివేయలేడు. ఎవడి అజ్ఞానానికి వాడే కర్త. ఎవడి అజ్ఞానాన్ని గుర్తించి వాడే దాన్ని తొలగించుకోవాలి, అంతేగాని అదేమీ వస్తుతత్వం కాదు ఇలా చేతబట్టి తీసి ఆవల పారవేయడానికి. కాబట్టి ఇక్కడ లోకంలో కొంతమంది ఏమని చెప్పుకుంటూ ఉన్నారు అంటే మేము గురువులము అని తెలియజేసుకుంటూ గురు వేషాన్ని మాత్రమే ధరిస్తారు. అంటే గురువుకి వేషం అనేటువంటిది ప్రత్యేకంగా ఉన్నదా అంటే మనకి కొన్ని వేషాలు అనేటువంటివి ప్రత్యేకంగా వేసుకుంటారు. ఎందుకు అంటే వేషము దేనికి అవసరం అంటే ఉదర పోషణం బహుకృత వేషం. వాని యొక్క ఉదరాన్ని నింపుకోవడం కోసం వాని యొక్క శారీరకమైన అవస్థలను పోగొట్టుకొని దానిని సుఖవంతంగా సౌకర్యవంతంగా ఉంచుకోవడం కోసం వాడికి ఆ వేషం అవసరమైంది. వాస్తవికమైనటువంటి ఆత్మజ్ఞానికి వేషం అవసరమా? వాడు జుట్లు పెంచాలా, గోళ్ళు పెంచాలా, గడ్డాలు పెంచాలా, కాషాయంబరాలు ధరించాలా? వాళ్ళ గురువులు చెప్పారా? వాళ్ళ గురువులకి వాళ్ళ గురువులు చెప్పారా? అన్నిటికీ మూలంకెళ్తే ఏ పరమాత్మ వస్తువైతే ఉన్నదో ఆయన ఏ వేషం వేసుకొని ధరించారు మహనీయులు? వశిష్ఠులు కానీ, విశ్వామిత్రుడు కానీ, మరి వామదేవులు కానీ, గౌతములు కానీ, మహర్షులు కొల్లలుగా ఉన్నారు కదా. అటువంటి వారంతా కూడా ఏ వేషాలు ధరించి ఎటువంటి నాటకాలు వేసి వాళ్ళు ఈ పూజనీయమైన పవిత్రమైనటువంటి ఆత్మవిద్యకు వారు అర్హులయ్యారు. ఆ తత్వాన్ని వాళ్ళు ఆత్మానుభూతి పొందారు. మరి వారు ఇతరులకు బోధిస్తూ ఇతరులను ఉద్ధరిస్తూ ఉన్నారు. ఏ వేషాలు ధరించమని చెప్పారు అంటే ఇక్కడ వేషభూషణాలు అనేటువంటివి ప్రజలు నమ్ముతారు. ఆ ప్రజను నమ్మించాలి అంటే ఇటువంటి జుట్లు పెంచేయాలి. ఎందుకు? వీనికి జుట్లు ఎవరికి పెరుగుతాయి అంటే, జుట్లు తన శరీరం మీద తనకు స్పృహ లేకుండా అది కత్తిరించుకోవాలి అని కానీ, లేదా ఆ పెంచినటువంటి జుట్టు నాకు అడ్డం వస్తుంది అని గుర్తు లేనటువంటి వారు మాత్రమే తెలియకుండా జుట్టు పెరిగిపోతుంది. వానికి ఒంటి మీద బట్టలు ఉన్నవా లేవా అనేటువంటి స్థితి వాడు గుర్తెరగడు. ఎందుకు? ఎల్లవేళలా వాడు తనదైనటువంటి ఆత్మరతిలోనే ఉంటాడు. ఆ బ్రహ్మానందమునందే వాడు క్రీడిస్తూ ఉంటాడు. కాబట్టి వాని యొక్క శారీరకమైనటువంటి దృష్టి వానికి లేదు. వాడు తిన్నాడా, ఉన్నాడా, నిద్రపోతున్నాడా, తిరుగుతున్నాడా అనేటువంటి శారీరకమైనటువంటి దృష్టి లేదు. ఎల్లవేళలా కూడా పారమార్థికమునందు వాడు ఆ విధంగా ప్రమత్తమై అక్కడే ఉండి మరి దానిలోనే నిండిపోయి ఉన్నప్పుడు అప్పుడు తనకి శరీరానికి ఏం బట్టలు ఉన్నవి, శరీరం మలినంతో ఉన్నదా, లేదా ఆకలి వేస్తుందా, జుట్లు పెరుగుతున్నవా, గోళ్ళు పెరుగుతున్నవా అంటే శరీరానికి స్వతసిద్ధంగా ఉన్నటువంటి కేశాలు, నఖాలు అంటే గోళ్ళు, వెంట్రుకలు అనేవి అవసరం ఉన్నా లేకపోయినా, శుభ్రపరిచినా పరచకపోయినా దాని అభివృద్ధి దానికి శరీర పతనం వరకు ఎక్కువ తక్కువల మీద జరుగుతూనే ఉంటుంది. అవన్నీ అడ్డు కాకుండా నిలిచేటువంటి వాడు వైరాగ్యపరుడు. ఆయనే అవధూత, ఆయనే సన్యాసి, సర్వేక సమస్తాన్ని కూడా పూర్తిగా వదిలివేసినటువంటి వాడు. అటువంటి వాని యొక్క వేషం మాత్రమే మనం తీసుకొని ధరిస్తే మనం గురువులమవుతామా? కాదు కదా. అంతేకాదు, ఇక్కడ గురువుకు వేషం అంటే అదొక రకమైనటువంటి, అంటే ప్రపంచంలో ఉన్నటువంటి మనుషుల కంటే కూడా భిన్నంగా ఉండటం గురువులు అని భావించి ఆ వేషాన్ని వేసుకుంటారు. ఆ వేషాన్ని వేసుకున్నటువంటి వారినే ఆశ్రయిస్తారు జనులు. కాబట్టి ఆ గురువేషం మాత్రము ధరించి వారు విన్నటువంటివి, నేర్చుకున్నటువంటివి, చదివినటువంటివి ఇవన్నీ కూడా వాచా వేదాంతాలు కొన్ని నేరుస్తారు. నేర్చి వాని భావార్థానికి లోబడి ఉన్నటువంటి వాటితో అవి సంఘటితం చేస్తారు. చేసి అటువంటి నోటికి వచ్చినటువంటి వేదాంతాన్ని మాత్రమే ప్రకటిస్తూ ఎలా నటిస్తారు అంటే వారు కేవలం అనుభవ జ్ఞానం కలిగిన వారిలాగానే నటిస్తారు. వారు చరించేది డబ్బు కోసం, వారు బ్రతికేది డబ్బు కోసం, వారు మరి జీవించేది డబ్బు కోసం. కానీ వారి యొక్క అనుభవం కానీ, వారి మాట కానీ, వారి నటన కానీ ఎలా ఉంటుందంటే కేవలం అనుభవ జ్ఞానాన్ని పొందినటువంటి వారిలాగానే నటిస్తూ ఎలాగంటే రకరకాలైనటువంటి వేలాది ప్రజలకు కూడా ఉపదేశాలు చేయాలి అని తెగ అసలు తనను తాను ప్రకటితం చేసుకోవాలి అని తెగ ఉవ్వెళ్ళూరుతూ ఉంటారు. అటువంటి ఉపదేశాలను మరి చేరి వచ్చినటువంటి వారికి ముందు మనం ఏ స్థితిలో ఉన్నామో ఆ స్థితినే అవతల వాడికి ఇవ్వగలం. అంతేకాని మనకి లేనటువంటి అనుభవయోగ్యమైనటువంటి పారమార్థిక స్థితి యొక్క అనుభవ సిద్ధి మనకు ఉంటే మనం అటువంటి అనుభవ సిద్ధిని ఇదిరా అని ఆవల వాడికి చూపించవచ్చు, చూపించగలుగుతాం. మనకే లేనప్పుడు మనం నేర్చుకున్నదే, మనకు వచ్చిందే, మనకు తెలిసిందే, మన బుద్ధికి తోచిందే చెప్తాము. కానీ ఏ పరిస్థితుల్లో కూడా ఆవలి దాన్ని గుర్తుపట్టగలిగినటువంటి స్థితి జ్ఞానం మనకు లేనప్పుడు జ్ఞానాన్ని గురించి ఆవలి వాళ్ళకు మనం ఎలా నేర్పగలం, ఎలా తెలియజేయగలం? కాబట్టి ఇక్కడ అనేక రకాలైనటువంటి ప్రజలకు ఉపదేశాలను చేస్తూ పరులను అంటే తన దగ్గరకు చేరినటువంటి వారిని వంచిస్తూ ఉంటారు. ఆకర్షణీయంగా మాటలు చెప్తూ ఉంటారు. అనవసరమైన వైరాగ్య వచనాలనే బోధిస్తూ ఉంటారు. అది మరి ఇతరులను మోసం చేసి అదే జీవనంగా తలంచేటువంటి వాడు ఎలా ఉంటాడు అంటే శిష్యుల యొక్క ధనాన్ని తీసుకునేటువంటి గురువులే చాలామంది ఉన్నారు. అంటే వాని యొక్క విత్తాన్ని హరించేవాళ్ళు, ఆ శిష్యుడు సంపాదించుకున్నటువంటి బాహ్యమైనటువంటి ధనాన్ని హరించడానికే చూస్తాడు గురువులా వేషం వేసుకున్నవాడు. అలా వేషధారణ గావించినటువంటి వారి దగ్గరికి ఏం చేస్తారు అమాయకమైనటువంటి ప్రజలు? ఈయన దగ్గరకు వస్తే నా కుటుంబం బాగుంటుంది, నా పిల్లలు యోగక్షేమాలుగా ఉంటారు, నాకు నేను కోరినంత ధనం వస్తుంది, ఆ ధనం ద్వారా నా కుటుంబం అంతా మేము సుఖంగా ఉంటాము అని జ్ఞాన మార్గంలో లేనటువంటి కేవలము ఈ ప్రాపంచిక సంబంధమైన జ్ఞానం కలిగిన వారు వారి యొక్క అభివృద్ధి కోసము ఈ వేషధారులైనటువంటి గురువులను ఆశ్రయిస్తారు. అలా ఆశ్రయించినటువంటి అమాయకమైనటువంటి ప్రజలు కొందరు వారిని నమ్మి మరి వారి చుట్టూ తిరుగుతూ వారికి వారు ప్రలోభ పెట్టినటువంటి పనులన్నీ చేస్తూ వారి ప్రలోభాలకి వీళ్ళు గురి అయిపోయి వీళ్ళ యొక్క వస్తు వాహనాదులు కూడా వారికే అంకితం చేస్తారు. ఎందుకు? నేను ఒక చిన్న వస్తువు ఇస్తే నాకు పెద్ద వస్తువు వస్తుంది అనేటువంటి దృశ్యమాన జగత్తులో ఉండేటువంటి వారి ఆశ, అది అమాయకత్వం. కానీ వాటిని సొమ్ము చేసుకోవాలి అని మరి భావించేటువంటి అజ్ఞానములో ఉండి జ్ఞానము అనేటువంటి నేను జ్ఞానానుభవంలో ఉన్నాను అని నాటకం ఆడేటువంటి గురువులు ఉన్నారు. అటువంటి వారు ఇక అటువంటి వారిని చేరిన వారి యొక్క అమాయక ప్రజలు ఏ దరిని వెళ్ళాలి అంటే వారిలో వస్తు సంబంధమైనటువంటి విషయాలే కాకుండా కొంతమంది పారమార్థిక పరమాత్మతత్వాన్ని తెలుసుకోవాలని చేరేటువంటి వారు, గురువుల కోసం ఎతికేటువంటి వారు, వారి యొక్క సంస్కారం అనేటువంటిది స్థిరంగా లేకపోయిన కారణం చేత ఇటువంటి వేషధారులైనటువంటి గురువులే వాళ్ళకి కనబడతారు. అలా కనబడినప్పుడు ఇక వాళ్ళనే నమ్ముతారు. నమ్మి ఉన్నప్పుడు వాడు ముందుగా పడి ఉన్నటువంటి వ్యధలను పోగొట్టుకోవాలి అని వచ్చి మళ్ళీ క్రొత్త రకమైనటువంటి వ్యధలను పొందుతూ ఉంటాడు. ఇంకా క్రొత్త ఎందుకు అంటే తను ఆశ్రయించినటువంటి గురువు అదే బోధిస్తూ ఉన్నాడు, వారిని వంచించుతూ ఉన్నాడు. రకరకాలైనటువంటి వివిధ రకాలైనటువంటి కొత్త మాటలు చెప్తూ వారిని తనలోకి మలుచుకోవాలి, తన భావావేశంలోకి మలుచుకోవాలి, తన మోసం చేసేదానికి, తను వంచించేదానికి వాళ్ళు లోబడి ఉండాలి అని క్రొత్త క్రొత్త విషయాలన్నీ కూడా చెప్తూ ఉన్నారు. అటువంటి వారు నిజంగా తపనబడి వచ్చినటువంటి వారైతే ఆ దరిగానకుండా అసలు ఈ యొక్క నేను అనుకుని వచ్చినటువంటి విషయమేమి, ఇక్కడ జరిగేటువంటి విషయమేమి, నేను ఇప్పుడు ఏ దిక్కుకు వెళ్ళాలి, ఎవరిని ఆశ్రయించాలి, నేను అనుకున్నటువంటి విషయం ఇక్కడైతే లేదు అని చాలా పరితపిస్తూ ఉంటారు. అయితే ఇలా అమాయకమైనటువంటి భక్తితో వచ్చినటువంటి అమాయక ప్రజలను మోసగించేటువంటి ఈ యొక్క మోసమంతా కూడా ఎవరిది ఇది అంటే అజ్ఞానము నశించకుండానే అజ్ఞానము నశించింది అని వానికి నశించలేదు అని వాడికి తెలుసు. కానీ అజ్ఞానము నశించింది నశించనది కూడా వానికి తెలుసు. తన దగ్గర ఎంత సొమ్ము ఉన్నది అనేది తనకు తెలుసు కదా, తన దగ్గర ఎంత విద్య ఉన్నది అనేది తనకు తెలుసు కదా, తనకు ఎంత పరివారము, ఎంత అండబలము, ఎంత అంగబలము ఉన్నది తనకు తెలుసు కదా, తనకి ఎంత భావావేశము, తనకు ఎంత కోపము, తనకు ఎన్ని కోరికలు ఉన్నవి తనకు తెలుసు కదా. అన్నీ తెలిసినప్పుడు తనకు ఏ పాటి జ్ఞానము ఉన్నది అనేది తనకు తెలియదా? తెలుసు కదా. తెలిసినప్పుడు ఇప్పుడు జ్ఞానాన్ని కూడా సర్వము లీనము చేయగలిగినటువంటి స్థితికి ఎదిగి పరమాత్మతో ఏకమైనటువంటి వారు బోధించేటువంటి వారు శరీరాన్ని ఉపకరణంగా ధరిస్తారు. ధరించిన కారణము చేత వారు ఎవరైతే ఈ పారమార్థిక తత్వాన్ని పొందాలి అని సంసార ఆర్తిలో బాధపడుతూ ఉంటారో వారికి మార్గోపదేశకంగా ఉండేటువంటి గురువులు వేరు. వారు జ్ఞానాసక్తితోటి ఉన్న వారికి జ్ఞానాన్ని అందిస్తారు. కానీ ఇక్కడ ధనాసక్తితో ఉన్న, జ్ఞానాసక్తితో ఉన్న, ఇంకా వివిధ రకాలైనటువంటి క్రియా ప్రయోజనాల ఆసక్తితో ఉన్నటువంటి వారిని అందరినీ చేరదీస్తాడు. చేరదీసి నీకేం కావాలి? జ్ఞానం కావాలి, అది నేను చెప్పేటువంటి బోధ ద్వారానే వస్తుంది. నీకేం కావాలి? ధనం కావాలి. నీవు ఈ క్రియలు ఆచరించు. నీకేం కావాలి? ఎటువంటి ప్రయోజనాలు మహిమలు కావాలి? ఇదిగో ఇటువంటి విషయాలు ఈ వస్తువు పట్టుకురా, దీని ద్వారా అవుతుంది. ఇలా చెప్పుకుంటూ పోయేటువంటి గురువులు అనేక మంది ఉన్నారు. ఈ మోసమంతా కూడా తెలియక మరి వాళ్ళనే చేరి వారి యొక్క విలువైనటువంటి అమూల్యమైనటువంటి అనేక రకాలైన డబ్బు పెట్టి ప్రయాసపడుతూ వారి యొక్క విలువైన కాలాన్ని వృధా చేసుకుంటూ ఉన్నారు. ఇంతమందిని కూడా మోసం చేసేటువంటి ఈ మోసగుణం అన్నిటికీ కర్త ఎవడు అంటే ఆ గురువులదే కదా. అంటే ఆ అమాయక ప్రజల అందరి యొక్క పాపాన్ని కూడా ఆ గురువే మోయాలి. ఎందుకు? మోసం చేసేది వాడే కాబట్టి, వేషధారణలు వేసుకున్నది వాడే కాబట్టి, వాళ్ళని నమ్మబలికి తన మార్గంలోకి తెచ్చుకోవాలి అని లేనిపోయిన విషయాలు ఆశయాలు కల్పించి తన దగ్గరకు లాక్కొని వచ్చింది తనే కాబట్టి, జ్ఞానాన్ని బోధించవలసిన తను అజ్ఞానాన్ని ప్రేరణ చేస్తున్నది తనే కాబట్టి, వాళ్ళను వంచిస్తూ వాళ్ళను మోసం చేసేటువంటిది వారే కాబట్టి, వీటన్నింటికీ కూడా ఎవరు ఈ విషయాన్ని, ఈ పాపమంతా కూడా ఎవరి నెత్తి మీద పడుతుంది అంటే నమ్మి వచ్చి మోసపోయినటువంటి అమాయక ప్రజల మీద పడుతుందా? లేదు, వాళ్ళు అప్పటికే చాలా మరి లాస్ అవుతూ ఉన్నారు. ఏ విధంగా వాళ్ళ శ్రమ అక్కడ వెచ్చిస్తున్నారు, వాళ్ళు సంపాదించుకున్న ధనం ధాన్యం కొంత వెచ్చిస్తున్నారు. మరి వాళ్ళ యొక్క విలువైన కాలం అన్నింటికంటే ధనధాన్యాదుల కంటే కూడా కాలము చాలా విలువైనది. టైమ్ is God అనేటువంటిది. ఒక్క క్షణం పోతే వచ్చేదాన్ని ఉపయోగించుకోగలమే కానీ పోయిన దానిని అనుభవించాక పోయిన దానిని మంచి అనుభవిస్తామో చెడు అనుభవిస్తామో, పోయిన కాలాన్ని ఒక్క సెకను కాదు, చిటిక కాలం కాదు, రెప్పపాటు కాలాన్ని కూడా మనం తిరిగి వినియోగించుకోలేము. అంత అమూల్యమైనటువంటి కాలాన్ని హరించేసినటువంటి ఈ మోసమంతా, ఈ పాపమంతా ఎవరికి చెందుతుంది అంటే ఎవరు మోసం చేశారు, వేషధారులే కపటపు మాటలు మాట్లాడుతూ వారి నెత్తి మీద ఉన్నటువంటి బరువుని తీసివేస్తానని వారికి క్రొత్త బరువులు తగిలించేటువంటి వంచకులైనటువంటి ఏ గురువులైతే ఉన్నారో వారి నెత్తి మీదే పడుతుంది. అందుకే గురువుని ఎంచుకునేటప్పుడే చెప్పేటువంటి విషయం ఏంటి అంటే, గురువుని ఎంచుకునేటప్పుడే ఎట్లా ఎంచుకోవాలి అంటే, ఆయన నాకు బోధించగలరా, ఆయన నాకు బోధించింది నేను పట్టగలనా, నాకు అర్థమయ్యే రీతిలో ఆయన చెప్పగలరా అని ఆలోచన చేసి మరి వారి యొక్క సంస్కారాన్ని పెంచుకుంటూ ఆ సంస్కారానికి బలమిచ్చేలాగా దేవీ దేవతలను ప్రార్థిస్తూ తనదైనటువంటి అంతఃకరణ శుద్ధితోటి శ్రీ సద్గురుమూర్తి నిజతత్వాన్ని తెలియజేసేటువంటి శ్రీ సద్గురుమూర్తి మాత్రమే నాకు లభించాలి అని కోరికతో తనదైనటువంటి నిజమైన వైరాగ్యముతో ఎవడైతే గురువుని అన్వేషిస్తాడో అటువంటి వానికి నిజంగా కూడా అన్వేషించి అన్వేషించి ఎతికి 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 శ్రమపడైనా ఈ శరీరంతో చేత కాకపోతే మరొక శరీరంలో వచ్చినప్పుడైనా నీదొక తపన అనేటువంటిది నిజమైతే అది ఎల్లవేళలా కూడా నీకు శ్రోత్రియ బ్రహ్మనిష్ఠునే అందిస్తుంది. అది నీ సంస్కారం. అంతేగాని చూడబడిన వేషధారులైనటువంటి గురువులని నమ్మి మోసపోకండి అని శ్రీ గురు గీతా శాస్త్రమే ప్రత్యేకించి తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోక సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.